హలో అందరికీ, jonna rotte చేయడం రాని వాళ్ళ కోసం ఈజీ పద్ధతిలో చపాతీ కర్రతో ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజటి వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. మీకు అర్థం కానట్లయితే నేను వీడియో కింద లింక్ ఇస్తాను, ఫుల్ డీటెయిల్గా ఉంది ఆ వీడియో అనేది, ఒక్కసారి చూసేయండి. ముందుగా పిండిని జల్లించుకొని మనం హాట్ వాటర్ని ప్రిపేర్ చేయాలి. మరుగుతున్న వాటర్లోకి మనం జల్లెడ పట్టి పెట్టుకున్న పిండిని యాడ్ చేసేసుకొని మొత్తం మెత్తగా అయ్యేంత వరకు ఒక టూ మినిట్స్ పాటు వేడి వాటర్లోనే కలుపుతూనే ఉండాలి. ఇలా చపాతీ ముద్దలాగా చేసేసుకొని ఒక చప్ సేమ్ చపాతీ ముద్దలాగానే చేసేసుకొని చపాతీ కర్రతో ఒత్తేసుకోవడమే. మరీ లావుగా కాకుండా వీలైనంత పల్చగా ఒత్తేసుకొని కాల్చుకుంటే చాలా బాగుంటుంది. ఇలా వేడి వేడి పెనం పైకి రోటీని వేసేసి కొంచెం పైన వాటర్ని అప్లై చేసేసుకొని టర్న్ చేస్తూ కాల్చుకోవడమే. ఈ రెసిపీ కనుక మీకు ఫుల్ వీడియో డీటెయిల్గా కావాలి అనుకుంటే